అని చెప్పగానే బయటికి వెళ్ళటానికి నేను అల్లా తప్పవాణ్ణి కాదే. ఏయ్ సుమలత, నీ దర్శనం బాబు దర్శనం చేసి దండం పెట్టి పోవటానికి కాదే కాలకేయ వచ్చింది. నా తమ్ముణ్ణి నా తమ్ముణ్ణి అరెస్ట్ చేసి జైలు పెట్టిన నీ ఎస్పీ పి పరశురామ్ని అంతం చేయటానికేనే ఇక్కడికి వచ్చింది.
ఇలా విరవీగే నీ తమ్ముడు ఇప్పుడు జైల్లో కూర్చొని చిప్ప కొడు తింటున్నాడు. ఇకపోతే నీకు మాత్రం ఖచ్చితంగా ఊరేగతవుతుంది, జాగ్రత్త.
ఈ కాలకేయ ఈ కాలకేయ మెడకు ఉరితాడు బిగించే మగాడు మొనగాడు ఈ తెలుగు రాష్ట్రాల్లో లేదు, పుట్టబోడు. ఏయ్ సుమలత, నీ మొగుడు మొనగాడు మగాడు అని ఎర్రవీగుతున్నాడే. పిలు పిలువండి, నా ముందుకు పిలు.
ఏయ్, నీలాంటి అడవి మృగాల్ని ఆయన సర్వీస్ లో చాలా మందిని చూశారు. ఆయన రాకముందే ఇక్కడి నుంచి వెళ్తాయి, నీకే చాలా మంచిది.
ఏ సుమలత, నేను నేను నల్ల త్రాచు లాంటి వాణ్ణి. పగబట్టి పగబట్టి ఒక్కసారి కాటు వేశానంటే మీ అందరి జీవితాలు నా జ్వాలల్లో మాడి మసి అయిపోవాల్సింది.
హే కాలకేయ, నువ్వు నల్ల త్రాచవైతే నీ పడగ మీద శివతాండవం వాడి మరి నిన్ను వంతం చేస్తాడు నా భర్త పరశురాం.
ఏయ్ సుమలత!
ఏయ్ హరవకరా, నీ కేకలకి పిల్లాడు అదిరిపోతున్నాడు.
ఏయ్!